Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక, నీ నగరులలో క్షేమముండునుగాక. కీర్తన నూట ఇరవై రెండు ఏడు. దేవుని ఉద్దేశం ఎప్పుడు కూడా మన జీవితంలో శాంతి, సమాధానము, నెమ్మది కలిగి జీవించాలన్నది దేవుని యొక్క ఉద్దేశం. అందుకని చెప్తున్నా, నీ ప్రాకారములు అంటే నీ జీవితంలో నీ సరిహద్దుల్లో ఏముండాలంటే క్షేమం ఉండాలి, నెమ్మది ఉండాలి, ఆనందం, సంతోషం ఇవి ఉండాలన్న దేవుని యొక్క ఉద్దేశం. అందుకే కదా ఆయన శ్రమ పొందింది, ఎందుకంటే మనం ఈ యొక్క క్షేమము, నెమ్మది కలిగి జీవించాలని చెప్పి. కాబట్టి ఈ రోజున ఈ వాగ్దానం వినిచిన ప్రతి వారికి దేవుడు మీ ప్రాకారాలలో నెమ్మది, మీ నగరంలో క్షేమం కలుగజేయునుగాక. ఆమేన్. స్తోత్రం దేవా, ఈ వాగ్దానం విన్నారు అందరి జీవితాల్లో ఈ యొక్క వాగ్దానం నెరవేర్చి అద్భుతం చేసినందుకు నీకు వందనాలు. సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు మీరే తెచ్చుకునమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.